నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆధునికత గురించి. ఒకప్పుడు పిల్లలు చెట్ల కింద ఆడుకునేవారు. మనుషులు పరస్పరం అంటే ముఖాముఖిగా మాట్లాడుకునేవారు. ఒకరికి ఒకరు తోడుగా ఉండేవారు. కానీ ఈరోజు మంచి ఇల్లుంది, ఒక పెద్ద ఫోన్ ఉంది, 5 స్టార్ హోటల్లో ఫుడ్ ఉంది, వాషింగ్ మిషన్ ఉంది, వండుకోవటానికి కుక్కర్లున్నాయి, వేడి చేసుకోవటానికి ఓవెన్లున్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనిషి ఒంటరివాడయ్యాడు. ప్రపంచాన్ని బయట ఎంత మార్చుకున్నా హృదయం లోపల ప్రశాంతంగా ఉండకపోతే ఆధునికత వృధా అవుతుంది. ఈ ఆధునిక యుగంలో మనకి గ్యాడ్జెట్స్ ఉన్నాయి, కానీ బంధాలు కూడా గ్యాడ్జెట్లా మారిపోయాయి. ఆధునికత అంటే కొత్త కొత్త వస్తువులు వినియోగించటం కాదు, మన బుద్ధిని విశదీకరించటం, తాత్కాలిక సుఖాన్ని కాదు, ఆనందాన్ని వెతకడం. ఒక మనిషి మొబైల్లో దూరంగా ఉండేవాడితో మాట్లాడతాడు, కానీ తన పక్కన ఉన్నవాడితో మాట్లాడడు. ఓ స్మార్ట్ ఫోన్ కొనడం కాదు, స్మార్ట్గా ఆలోచించటం. కొత్త కారు కొనటం కాదు, కొత్త దారి వెతకటం ముఖ్యం. మనిషి శరీరం ఆధునికంగా మారినంత మాత్రాన అంతరాత్మ అభివృద్ధి చెందిందా అనే ప్రశ్న మనకు మనమే వేసుకోవాలి. అసలు ఆధునికత ఎక్కడ అవసరం? బయట, లోపల. ప్రపంచ మార్పు కంటే మనస్సు మార్పే శాశ్వతమైనటువంటి మార్పు. తాత్కాలికంగా కనబడే సుఖం కన్నా నిజమైన ఆనందాన్ని వెతుకుదాం. అది లభిస్తేనే అది వాస్తవ ఆధునికత అవుతుంది. మళ్ళీ మరో పోడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ MaqDoom.